ప్యాక్సే కానీ కొత్తగా మనము ఫామర్ ప్రొడక్షన్ ఆర్గనైజేషన్ రైతులు స్వతహాగా ముందుకొచ్చి రైతులు స్వతహాగా ముందుకొచ్చి వాళ్ళు కొనుగోలు కేంద్రాన్ని మేము ఏర్పాటు చేసుకుంటామంటే దాన్ని ప్రోత్సహించి వాళ్ళు ఏర్పాటు చేసుకునే దిశగా ప్రభుత్వం అనుకూలంగా ఉండే విషయాన్ని కూడా మీకు సౌర్యంగా తెలియజేస్తున్నాను మొదటిసారి రైతులు ఇక ప్యాక్సే కానీ లేకపోతే మన ఐకేపీఏ కానీ ఐకేపీ కానీ ఈసీఎంఎస్ఏ కానీ ఇవన్నీ కాకుండా ఆ గ్రామంలో ఆ ప్రాంతంలో రైతులు స్వతహాగా మేము కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు అంటే వాళ్ళకి అనుమతి ఇవ్వడం వాళ్ళకి సహకరించడము అని పరికరాలు సమకూర్చి వాళ్ళకి ఇవ్వడం అనేది బాధ్యత ప్రభుత్వాన్ని కనుక ఒక వినూతనంగా కొత్త విధానాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము అంటే రైతులందరూ కూడా ఇంకా మీకు కొనుగోలు కేంద్రాలు కావాలన్నా స్వతహాగా మీకు ముందుకు రండి మీ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది కనుక మీ అందరికీ సంపూర్ణంగా ఈ ప్రభుత్వం ఒక సహకరిస్తూ నాయకులకు వైద్యులకి మరి మరియు ప్రత్యేకంగా మన మంత్రి వాళ్ళని ఆ చరిత్ర తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి

दा की तोल